జయ గురుదత్త, జయ గురుదత్త. ఈరోజు మీ అందరికి ఒక మంచి చిట్కా చెప్పనా? అందరూ గ్యాస్ ట్రబుల్తో చాలా బాధపడుతున్నారండి, చాలామంది వరకు. ఎందుకు ఎగ్జాంపుల్ నేనేనండి. ఎంత అంటే ఎవరు కూడా ఈ ప్రపంచంలో కూడా ఎవరు బాధపడిండ్రేమో అంత గ్యాస్ ట్రబుల్తో బాధపడ్డానండి. మరి ఎలా తగ్గిపోయిందంటే ఈరోజు నాకు గ్యాస్ ట్రబుల్ వచ్చి ఇంచుమించు రెండు మూడు ఏళ్ళు అయిందండి నా గ్యాస్ ట్రబుల్. ఎందుకంటే పద్దాకా ట్యాబ్లెట్లు వేసుకునేదాన్ని. అసలు ఎంతమంది డాక్టర్లు అంతమంది ఎండోస్కోపీతో సహా చాలాసార్లు చేశారు, చూస్తే ఏమీ లేదు. మరి ఎందుకు గ్యాస్ ట్రబుల్ అంటే తిన్నా తిన్నాక ఇదంతా నొక్కేసేది, పొట్ట పెయిన్ ఇంత చాలా అనిపించేది. ఆఖరికి ఎన్ని ఎన్ని అందరూ ఏవి చెప్తే అవన్నీ చేసేదాన్ని. అప్పుడు నాకు అనిపించింది నాలో మార్పు రావాలి, ఆలోచనలే మొట్టమొదటగా గ్యాస్ ట్రబుల్ కారణం ఆలోచనలండి. కొంతమంది అనుకుంటారు ఆలోచన చేయమా అయినా మాకు వస్తుంది అనుకుంటే అది మనకు ఈ పూర్వజన్మ కర్మలు కూడా ఉండాలన్నమాట. గ్యాస్ ట్రబుల్ ఎందుకు వస్తుందంటే గురు చరిత్రలో చెప్తుంది, నువ్వు ఎవరికైతే అంటే పూర్వజన్మలో ఎవరైనా ఒక రహస్యమైన మాట చెప్పారనుకో, అది మనం తీసుకెళ్ళి ఆ రహస్యాన్ని ఉంచుకోవాలి, కానీ ఇంకొకరికి చెప్పామనుకో మరి జన్మలో అలాంటివి వస్తాయి అని వ్యాధి రూపంలోని ప్రతి ఒక్కదానికి గురుచరిత్ర అద్భుతమైన మనకి ఇక్కడ ఆ ప్రశ్నకు సమాధానం దొరుకుతుందన్నమాట. నిజంగా ఇది కరెక్ట్. కానీ సరే, ఆ కర్మని మనం పోగొట్టుకోవాలంటే మనం గురుచరిత్రను పట్టుకోవాలి, దత్తుని పట్టుకోవాలి, సిద్ధమలను పట్టుకోవాలి, ఇవన్నీ ఒకటి. దాంతో పాటు మీరు ఏం చేస్తారంటే ఎక్కువ ప్రొద్దుటి నుంచి సాయంకాలం దాకా ఒక నాలుగు లీటర్లు నీళ్ళు తాగండి, వాటర్ తాగండి, ఖచ్చితంగా వేడి వాటర్ తాగండి. పొద్దున్న నిద్రలేసి రెండు గ్లాసులు కాఫీ, ఫస్ట్ అందరూ కాఫీ పోసేసుకుంటాం, అది కాదండి. ఫస్ట్ రెండు గ్లాసులు వాటర్ తాగండి. మళ్ళీ ఒక అరగంట గ్యాప్ ఇచ్చి ఇంకొక ఇంకొక రెండు గ్లాసులు, ఆఖరికి ఒక లీటర్న్నర తాగండి. మళ్ళీ బ్రేక్ఫాస్ట్ అయిన తర్వాత మళ్ళీ ఒక పదింటి నుంచి మొదలు పెట్టుకొని చక్కగా మళ్ళీ మీరు రెండు గ్లాసులు తాగండి. ఇలా సాయంకాలం అయ్యేటప్పటికి నాలుగు గ్లాసులు తాగండి, నాలుగు అంటే నాలుగు లీటర్లు సరిపోతుంది. తర్వాత మళ్ళీ మీరు ఏం చేస్తారంటే వాము, జీలకర్ర ఆ వేడిగా ఆ పొడి చేసుకుని వేయించేసి పొడి చేసుకుని ఆ పొడి కూడా నువ్వు అన్నం తినక ముందు చక్కగా ఒక స్పూన్ కానీ తీసుకుంటే ఎటువంటి గ్యాస్ ట్రబుల్ ఉండదండి. ఖచ్చితంగా ఆలోచనలు మానేసి వాటర్ తాగి నేను చెప్పిన మెడిసిన్ తప్పకుండా వాడితే మీ నిజంగా గ్యాస్ ట్రబుల్ అనేది మీకు ఉండనే ఉంటుంది. మళ్ళీ నాకు కూడా కామెంట్ చేస్తారు, అమ్మా నిజం మీరు చెప్పిన మాట విని. కాబట్టి అందరూ ఈ విధంగా పాటిస్తారని. జై గురుదత్త.